అభివృద్ధికి పి4 విధానం ఒక వరం లాంటిదని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చెప్పారు. శుక్రవారం ఇందుకూరుపేట మండలంలోని mypadu గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డితో పాటు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బకింగ్హామ్ కెనాల్ పూడికతీత పనులను కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం బంగారమ్మ తల్లి ద్వారబంధారోహణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేద మంత్రాలతో పండితులు కలెక్టర్ ఆనంద్ కు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ పి4 విధానంలో భాగంగా దాతల సహాయంతో 2 కోట్ల రూపాయలతో బకింగ్హామ్ కెనాల్ పూడికతీత పనులను మరియు 3 కోట్ల రూపాయలతో కెనాల్ రోడ్డు పనులను ప్రారంభించడం సంతోషకరమన్నారు. మైపాడును పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడంలో కళ్యాణ్ రెడ్డి కృషి అభినందనీయమన్నారు. పేద ప్రజల సంక్షేమం కోసమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పి4 విధానాన్ని ప్రవేశపెట్టారన్నారు. బీచ్ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి దాతలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు Duvvuru Kalyan Reddy, Koduru Kamalakar Reddy, ZP vice chairman Sriharikota Jayalakshmi, TDP మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, చెంచు కిషోర్ బాబు, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మత్స్యకార నాయక్ పామంచి నరసింహ, శ్రీహరికోట ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సహస్రేణ విరోహసి దేవి శ్రీక్రాంతి రథక్రాంతి విష్ణుక్రాంతి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమో.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని
3 kilometers. We are not going into their this thing. Traditional ఈ బోట్స్ ఫ్రంట్ ఇక్కడ నుంచి మనం వచ్చి ఉపయోగం చేస్తాం. మేము ఈ సీ వాటర్ వేసి ఇక్కడ ఏం చేస్తాం ఏది మన
వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకురెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ మనం పి4 కింద మైపాడ్ బీచ్ డెవలప్మెంట్ కోసం కొంతమంది దాతలు ఇంచుమించు కెనాల్ రీసేల్ చేయడానికి ఒక 2 కోట్లు, ఆ బెడ్ విత్ రోడ్డు చేయడానికి ఒక 3 కోట్లు ఎస్టిమేషన్తో సుమారు 5 కోట్ల రూపాయలతో పి4 విధానంలో మైపాడ్ బీచ్ ఇక్కడికి ఎంతో మంది వస్తుంటారు కాబట్టి మనకి చాలా ప్రత్యేకమైన బీచ్ కాబట్టి ఇది ఎక్కడెక్కడో నుంచి ఇక్కడికి వచ్చి విహారయాత్రలకు వస్తుంటారు కాబట్టి సో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ముందుకొచ్చిన పి4 దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే పేద ప్రజల సంక్షేమం కోసం P4 అనే విధానాన్ని ప్రవేశపెట్టారో దానిలో భాగంగా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ ఇదే P4 విధానంలో మనం బుచ్చిరెడ్డిపాలెంలో 62 రూముల మార్కెట్ ఒకటి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చి ప్రజలు కలలు కంటున్న మార్కెట్ను కూడా ఒకటి స్థాపించడం జరిగింది. అది త్వరలో మనం దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం. ఈరోజు రెండో విడతగా దాతలు P4 విధానంలో ముందుకొచ్చి ఇక్కడ మైపాడ్ బీచ్ని డెవలప్ చేస్తామని చెప్పి మన కళ్యాణ్ రెడ్డి, duvvurukalyan reddy ఆధ్వర్యంలో ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఈ రోజు విచ్చేసి బంగారమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని ద్వారబంధరం పూజ కూడా చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ఈ కార్యక్రమాలకు అన్నిటికీ విచ్చేసిన ఈ గ్రామ కాపులకి, ఇక్కడ మత్స్యకార సోదర సోదరీమణులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసిన రోజు మనకి గవర్నమెంట్ సహకారంతో కూడా ఇప్పుడే కలెక్టర్ గారు కూడా వచ్చిపోయారు. ఆయనకు కూడా మేము ఇది చేస్తున్నాం సార్, మీరు కూడా ఈ బీచ్కి హెల్ప్ చేయాలి గవర్నమెంట్ తరఫున అని చెప్పి ఆయనకి మనం అందరము విన్నవించుకోవడం జరిగింది. మనతో కలిసి గవర్నమెంట్ తరఫున మనకి ఏం చేయగలరో అధికారులకు కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము గవర్నమెంట్ అందరము కలిసి ఈ మైపాడ్ బీచ్ ని రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసుకుంటాం. దీనివల్ల ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళకి ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందులో ఎవరైతే P4 చేస్తాము అని వాళ్ళకై వాళ్లే ముందుకొచ్చారో వాళ్ళందరికీ కూడా మనం మీ గ్రామ ప్రజల తరఫున మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జిల్లాకు ప్రకృతి ప్రసాదించిన వరం. వీకెండ్స్ లో కుటుంబ సమేతంగా సరదాగా గడపాలంటే నెల్లూరు జిల్లాలో మనకి ముందుగా గుర్తొచ్చేది పర్యాటక కేంద్రం mypadu ఒకటే అని మీ అందరికీ తెలుసు. mypadu బీచ్ ను ఒక సమగ్ర ప్రణాళికతో కేరళ తరహా టూరిజం సెంటర్ గా అభివృద్ధి చేయాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక. పర్యాటకులు నెల్లూరు నుంచి mypadu బీచ్ చేరుకోవడానికి రోడ్డు మార్గం ప్రధానంగా అవరోధంగా ఉండేది. కానీ గత ప్రభుత్వం హయాంలో కేవలం శిలా ఫలకానికి మాత్రమే పరిమితమైన mypadu nellore రహదారి నిర్మాణానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కదలిక వచ్చింది. ఆల్మోస్ట్ మనం దాన్ని పూర్తి కూడా చేసుకోబోతున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో P4 కార్యక్రమం ద్వారా mypadu బీచ్ అభివృద్ధిలో స్థానికులకు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఉప్పు కాలువలో సిల్ట్ క్లియరెన్స్ చేయడం ద్వారా మత్స్యకారుల బోట్లు నేరుగా సముద్రంలో వెళ్లేందుకు రూట్ క్లియర్ అవుతుంది.
అదేవిధంగా దాదాపు 6 కిలోమీటర్లు ఉన్న ఉప్పు కాలువలో కేరళ తరహా బోట్ రైడింగ్స్ నిర్వహించడం ద్వారా పర్యాటకులను ఆకర్షించవచ్చు. గంగపుత్రుల ఉపాధి మరియు పర్యాటక అభివృద్ధి దోహదపడే ఉప్పు కాలువను P4 కార్యక్రమం ద్వారా సిల్ట్ క్లియరెన్స్ కి ముందుకు వచ్చిన స్థానికులకు అభినందిస్తున్నాను. mypadu పర్యాటక రంగం అభివృద్ధి చెందితే హోటల్స్, రిసార్ట్స్, హోమ్ స్టేలు, ఫుడ్ కోర్టులు వంటి సౌకర్యాలు ఏర్పాటుతో స్థానికులు ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. టూరిస్టుల భద్రత కోసం బీచ్ లో లైఫ్ గార్డులు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది కూడా గవర్నమెంట్ మనం రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. mypadu బీచ్ తో పాటు ఇందుకూరుపేట మండలాన్ని అన్ని రంగాల్లో మీకు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి కూడా అందరికీ నేను మాటిస్తున్నాను. మీ అందరి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో శంకుస్థాపనకే పరిమితమై ఉన్న ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణాన్ని వేగవంతం చేశాము. అదేవిధంగా పెన్నా నదిపై ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణం పూర్తయితే ఇందుకూరుపేట, విడవలూరు మండలాల మధ్య ప్రస్తుతం గంటల్లో ఉన్న ప్రయాణం దూరం నిమిషాలకు చేరుతుందని మీకు అందరికీ తెలుసు. నిల్వ ఉన్న నీళ్ల భూమిలోకి ఇంకడం ద్వారా తీర ప్రాంత వాసులు ఎదుర్కొంటున్న ఉప్పు నీటి సమస్యకి శాశ్వత పరిష్కారం తీసుకొస్తామని కూడా మీకు చెప్తున్నాం. ఇందుకూరుపేట మండలం వాసులు విద్యుత్ బిల్లులు చెల్లించే విద్యుత్ రెవెన్యూ కార్యాలయాన్ని గత ప్రభుత్వం కోవూరు విద్యుత్ రెవెన్యూ కార్యాలయంలో విలీనం చేయాలని నిర్ణయం తీసుకుంది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారిని ఒప్పించి ఇందుకూరుపేటలో ఉన్న విద్యుత్ రెవెన్యూ కార్యాలయాన్ని యథాస్థితికి తీసుకురావడం జరిగింది. నేను గతంలో చెప్పినప్పుడు మీకు అందరికీ చెప్పాను, ఎప్పుడు కూడా ప్రజలతో ఉండి ప్రజలకి ఏవైతే నేను చేస్తే ఆ గ్రామానికి మంచి జరుగుతుందో అవి ఏ గ్రామ ప్రాంత ప్రజలకైనా కూడా అవన్నీ వసతులు మీకు అందిస్తామని చెప్పి నేను చెప్తున్నాము. ముఖ్యంగా ఈ mypadu లాంటి గ్రామం ఎంతో పేరు ప్రతిష్టలు. మన బీచ్ mypadu బీచ్, nellore అనగానే mypadu బీచ్ అంటారు ఎవరైనా కూడా ముందుగా. సో ఇటువంటి ఈ mypaduలో మనం రాబోయే రోజుల్లో ఏ కేరళలోనో చెన్నైలో ఉన్నామా కేరళలో ఉన్నామా అనే రకంగా మనం గవర్నమెంట్తో కలిసి ఇందులో భాగం పంచుకొని ఈ బీచ్ అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి కూడా చెప్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ మనం కొత్తగా బంగారమ్మ తల్లి గుడి కూడా స్థాపించుకుంటున్నాం ఈ బీచ్ ఒడ్డున. ఆ తల్లి ఆశీస్సులతో ఇక్కడున్న మత్స్యకార సోదర సోదరీమణులకి, గ్రామస్తులకి అందరికీ ఆమె ఆశీస్సులు ఉండాలని, ఆమె ఆశీస్సులతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.